జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత తిరిగి మరలా మరొక మంగళవారం నాడు మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించే అవకాశం దేవుడు నాకు ఇచ్చారు, మీకు కూడా అనుగ్రహించారు. అంచేత మనందరి పక్షంగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. రెండవది, గత వారమంతా ఆయన మనల్ని కాపాడారు, కాపాడి క్షేమం ఇచ్చారు కనుక ఈరోజు వాక్యాన్ని వినగలుగుతున్నాం. అందుకొరకు కూడా దేవునికి వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని నేను మనసారా అభినందిస్తున్నాను. కొత్త వారికి మీరు పరిచయం చేస్తున్నారు, అందుని బట్టి కూడా మరొకసారి మిమ్మల్ని నేను అభినందిస్తూ మన యొక్క ధ్యాన వాక్య భాగంగా ఇరవై రెండవ కీర్తన ఇరవై రెండవ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. నా దేవా నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేల దూరముగా ఉన్నావు. చిన్న ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ కీర్తన గ్రంథంలో ఇవి కీర్తనలు గనక, అంటే పాటలు గనక, ఇప్పుడు మనకు కూడా మన కీర్తన పుస్తకంలో పాటలు ఉంటే రాగము తాళం అని పైన రాస్తారు, ఏ తాళం ఏ రాగంలో పాడాలి అనేది రాస్తారు. అలాగే హీబ్రూ బైబిల్లో కూడా హీబ్రూ వారికి కూడా కొన్ని రాగాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండవ కీర్తనను ఏమన్నారంటే అయ్యాలెత్ షహారు అని రాసి ఉంటుంది అక్కడ, మీరు చూడండి, ఆ చిన్న అక్షరాలతో అయ్యాలెత్ షహారు అని ఉంటుందండి. అది ఇంగ్లీష్ బైబిల్లో అజాలెత్ షహార్ అని ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తాం. దాని అర్థం ఏంటంటే the morning heart అని ఉంటుందండి. The hind of the morning, ఉదయకాలపు మగదుప్పి. హార్ట్, హెచ్ఏఆర్టి, హర్ట్ అనే హార్ట్ అనే మాటకి అర్థం ఏంటంటే మగదుప్పి అని, ఉదయకాలపు మగదుప్పి అని ఈ ఈ కీర్తనకు ఆ రాగానికి ఆ పేరు పెట్టారు. మనకి హీబ్రూ గురించి పెద్దగా తెలియదు, కానీ ఒక విషయం ఏంటంటే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుందనే కీర్తన మనకందరికీ బాగా తెలుసు, కంఠోపాఠం కావచ్చు. అది చాలా దూరంలో అడవిలో ఎక్కడో ఉంటుంది. ఒక్కసారి తన మోర పైకెత్తి ముక్కులు బాగా విడదీసి చూస్తే నీటి వాసన దుప్పుకి తెలుస్తుందటండి. మామూలుగా మనం సైన్స్లో ఏం చదువుతామంటే మంచినీటికి రుచి, రంగు, వాసన ఉండదని చదువుకుంటాం. కానీ దుప్పి ఆ నీటి వాసన తెలుసుకుని అది ఒక కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు కూడా ఆ నీటి కొరకు పరుగు పెడుతుందటండి.
ఆ నీరు త్రాగడానికి అది ఇక ఆ వాసన పసిగట్టి ఆ ప్రకారంగా వెళ్ళి తన దాహార్తిని తీసుకోవడానికి. ఒకవేళ ఆ ఉద్దేశంతో నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు అనేటువంటి ఆ మొదటి చరణం, ఇరవై రెండవ కీర్తన మొదటి చరణంలో మనం చదువుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ యేసయ్య నోట్లోంచి వచ్చినటువంటి మాటలు. కానీ మొట్టమొదట దావీదు తాను శ్రమలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు పలికిన మాటలు ఆ తర్వాత ఇవి ప్రవచనాలుగా తీసుకుని తర్వాత యేసయ్య జీవితంలో మనం చూస్తామండి. మత్తయి ఇరవై ఏడు నలభై ఆరులో ఏముంటుందంటే, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నీవెందుకు నా చెయ్యి విడిచితివని అర్థమని అక్కడ మనం చూస్తామండి. అలాగే మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో కూడా మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని బిగరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివని అర్థమని ఆ మత్తయి సువార్త మార్కు సువార్తలో మనం చూస్తామండి. అంటే ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం. ఆవేళ దావీదు కష్టంలో ఉండగా ఆ మాటలు పలికాడు, దాన్ని ప్రవచనంగా ఒకవేళ మనం తీసుకోగలిగితే యేసయ్య నోట్ల నుంచి కూడా అవే మాటలు బయటకు వచ్చాయి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దేవుడు మనలను విడిచిపెడతాడా? దేవుడు మనలను విడిచిపెడతాడా? మనల్ని విడిచిపెట్టకుండా ఉండడానికి ఆయన తన కుమారుని పంపించాడు కదా మన కోసం ఈ లోకానికి. ఇంకా అలాంటప్పుడు ఆయన మనల్ని ఎందుకు విడిచిపెడతాడు? ఇప్పుడు రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. మన కొరకు తన కుమారునే పాపముగా చేసి సిలువలో ఆయన మన కొరకు ప్రాణం పెట్టేలాగా ఆయన ఒక పథకాన్ని రచించి దాన్ని అమలు పరిస్తే ఇప్పుడు ఆయన మనలను విడిచిపెడతాడా? ఇదే క్యాప్షన్తో ధ్యానం చేద్దాం. దేవుడు మనలను విడిచిపెడతాడా అనే క్యాప్షన్తో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియులారా, కొన్నిసార్లు ఈ భావన కలగడానికి, దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనే భావన కలగడానికి నేనే కారణం, లేకపోతే మనమే కారణం. దేవుడు విడిచిపెట్టి కాదండి. ఎందుకు అంటే డిస్కంటెంట్మెంట్, అసంతృప్తి. అసంతృప్తి, అడిగింది జరగలేదు, కోరింది అవ్వలేదు, ఉన్నది చాలలేదు, ఇలాంటి డిస్కంటెంట్మెంట్ ఉండి ఈ అసంతృప్తి మనల్ని ఎక్కడ తీసుకెళ్తుందంటే దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అనేటువంటి ప్రశ్న. యోబు గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనంలో, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టింది, నా మీద నాకు నా బ్రతుకు మీద నాకు విసుగు పుట్టింది, నేను అడ్డు లేకుండా అంగలార్చెదను, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను.
ఏవేవో కష్టాలు, ఏవేవో శ్రమలు. కనుక ఈ కష్టాల్లో శ్రమల్లో కొన్నిసార్లు దేవుని ఉనికిని ప్రశ్నించే పరిస్థితి మన జీవితాల్లో తల ఎత్తుతుంది. దేవుని యొక్క ఉనికిని ప్రశ్నించే పరిస్థితి. కొన్నిసార్లు ఉన్నాడు కానీ ఆయన నన్ను మర్చిపోయాడేమో, నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదేమో అని. ఇరవై మూడో అధ్యాయం రెండో వచనం, నేటి వరకు నేను మొరలుడుచూ తిరుగుబాటు చేయుచున్నాను, మొరలుడుచూ తిరుగుబాటు చేయుచున్నాను. నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. ఎందుకు తిరుగుబాటు అంటే ఈ వ్యాధి కృంగదీస్తుంది కనుక నేను మొరబెడుతున్నాను, కానీ తిరుగుబాటు అనేది జరుగుతుంది. కారణం ఎవరు అన్నమాట? నేనే నేనే. ఏమండి, ఆయన శ్రమ అనుమతిస్తారు, నేను ఒప్పుకుంటున్నాను. అనుమతిస్తేనే కదా యోబుకు శ్రమ వచ్చింది. మన జీవితాలు కూడా శ్రమ అనుభవి అనుమతిస్తారు, కష్టాన్ని అనుమతిస్తారు. కొన్నిసార్లు కొన్ని పరీక్షలు కూడా మన జీవితంలో ఆయన అనుమతిస్తారు కనుక వాటిని మనం ఎదుర్కోవాలి. కానీ అప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది దేవుని యొక్క అనుమతి వల్ల నాకు వచ్చింది, దేవుని అనుమతి వల్ల నాకు కలిగింది ఆయన ఎస్ అంటేనే ఇది జరుగుతుంది కనుక నేనెందుకు భయపడాలి? ఎస్ అన్న దేవుడు కొద్ది కాలం తర్వాత ఆయనే మళ్ళా దాన్ని నో అని చెప్తాడు, నువ్వు వెళ్ళని చెప్తాడు, విడిచిపో అని చెప్తాడు ఆయన. ఇది కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. డెబ్భై ఏడవ కీర్తన మూడవ వచనం అంటాడు, దేవుని జ్ఞాపకము చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను. ఎప్పుడు వస్తుందండి నిట్టూర్పు? దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిట్టూర్పు రాకూడదు, సంతోషం కలగాలి, దుప్పు వెళ్ళే గొంతులు వేయాలి, మనసు హృదయం ఆనందంతో నింపబడాలి. కానీ నిట్టూర్పు ఎందుకు వస్తుంది? నిట్టూర్పు ఎందుకు వస్తుంది? నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవచ్చున్నది. దేవుని ధ్యానిస్తుంటే నీ ఆత్మ కృంగిపోద్దా? ఎందుకు కృంగిపోద్ది? ఎందుకు కృంగిపోవాలి? కృంగిపోతుందంటే తప్పెవరిది? ఎందుకు ఈ మాటలన్నీ జ్ఞాపకం చేశానంటే, నా దేవా నా దేవా నన్నేల నీవు విడిచితివి అనే భావన మనలో కలుగుతుందంటే దానికి కారణం మనమే, నేనే. మనమే అంటే అందరినీ కలిపి నా మట్టుకు నేను అనుకుందాం, మీ మట్టుకు మీరే అనుకోండి, నేనే కారణం, దేవుడు కాదు. దేవుడు ఎందుకు విడిచిపెట్టడు అంటే ఇరవై రెండవ కీర్తనలోనే నాలుగు ఐదు వచనాలు మనం ఇంతకు మొదటి వచనం చదువుకున్నాం. నాలుగు ఐదు వచనాలు చూస్తే, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి. ఒకసారి మన పితరులు జ్ఞాపకం చేసుకుందాం. ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను, పూర్వకాలంలో మన పితరులు చిన్న చిన్న దేవాలయాల్లో, చాలా చిన్ని చిన్ని మందిరాల్లో ప్రార్థన చేశారు. ఆ మందిరాల్లో కూర్చోవడానికి బెంచెస్లు కూడా లేవని చెప్పానండి. ఏవో చిన్న ఈతాకుల చాప, తాటేకుల చాప, అది కూడా లేకపోతే ఎవరు గోని వారే పట్టుకెళ్ళి అది వేసుకుని కూర్చుని ప్రార్థనకి మళ్ళీ వచ్చేవారు. అందరూ కింద కూర్చోవటమే, పిల్లలు, పెద్దలు, యవనస్తులు అందరూ కూడా. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద దేవాలయాలు, ఫ్యాన్లు, కరెంటు, ఏసీలు, బెంచెస్, ఏమండి కుర్చీలు, ఒకవేళ మోకరించాల్సి వస్తే ఆ మోకాళ్ళ దగ్గర దిండ్లు.
ఎలాంటి సౌకర్యమైనటువంటి పరిస్థితులు మన దేవాలయాల్లో ఉన్నాయండి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మా పితరులు వాళ్ళు అలాంటి కష్ట పరిస్థితుల్లో, అలాంటి అననుకూలమైన పరిస్థితుల్లో, సౌఖ్య సుఖాలు సౌఖ్యాలు లేని పరిస్థితుల్లో నీ యందు నమ్మిక ఉంచరి. ఇన్ని ఉండి కూడా మనం ఆయన యందు నమ్మిక ఉంచలేకపోతున్నాం. కనుకనే ఈ మాట మన నోట్లోంచి గబుకుని వచ్చేస్తుంది, నా దేవా నా దేవా, నన్ను ఎందుకు నువ్వు మర్చిపోయావు, నన్ను ఎందుకు విడిచిపెట్టావు, నన్ను ఎందుకు జ్ఞాపకం చేసుకోవట్లేదు, నువ్వు నన్ను ఎందుకు గుర్తించట్లేదు? ఈ మాటలు మా పితరులు నీ యందు నమ్మిక ఉంచరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. అలాంటి పరిస్థితుల్లో వారు పట్టుదలగా సేవించారు కనుక దేవుడు వారిని రక్షించారు. వారు నీకు మొరపెట్టినప్పుడు విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. ఒకసారి పితరులను జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుడు మనల్ని ఎందుకు విడిచిపెట్టాడంటే, ఆ పితరుల నుంచి పారంపర్యంగా మనం ఆ భక్తిని విశ్వాసాన్ని మనం కలిగి ఉండి సంక్రమించుకుని ఆ ప్రకారంగా జీవిస్తే ఇంక ఈ మాట మన నోట్లోంచి రాదు. ఆయన మనల్ని విడిచిపెట్టాడు, విడిచిపెడతాడు అనేటువంటి భావనే రాదండి. నిజంగా ఆయన మనల్ని విడిచిపెట్టాడు. ఎందుకంటే మన ముందున్నటువంటి మన పితరులు వారి యొక్క భక్తి జీవితం ఇవాళ మనకు గొప్ప అండగా అసరాగా ఉంటుంది. లోకపరంగా కొన్ని ఉంటాయండి, నేను ఉండవు అని నేను అనటం లేదండి. ఏమంటే ప్రజలు కొన్నిసార్లు మనల్ని తేలిగా తృణీకరిస్తారు. ఈ ఇరవై రెండో కీర్తనలోనే ఆరో వచనం ఏమంటాడంటే, నేను నరుడను కాను, నేను పురుగును. నన్ను ఒక పురుగులా చూస్తున్నారు, ఒక పురుగులా నన్ను చూస్తున్నారు. నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. పురుగుని ఎవడు తెచ్చుకుంటారండి? ఎవరు జేబులో పెట్టి తిరుగుతారా? అసహించుకుంటారు. నేను నరుడను కాను, పురుగును. ఎందుకంటే ఇంకా ఆ ఇరవై రెండో కీర్తన ఇంకా నేను చదవను, కానీ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు మీరు మెల్లగా బైబిల్ని ధ్యానం చేస్తూ ఉంటే కొన్నిసార్లు చిన్న ఎలాగా అసూయ, ద్వేషం మన మీద ప్రజలకు కలుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు వార్చలేనితనం, మరికొన్నిసార్లు నా క్రైస్తవ భక్తి జీవితం వారికి నచ్చకపోవడం, నేను తృణీకరింపబడడానికి గల కారణం. నేను ఏం చేసినా కూడా అది మంచిగా కనిపించదు వారికి, అది మంచిది అని అనిపించదు. అందుకే ఒక పురుగులాగా వారు నన్ను చూస్తున్నారు. జ్ఞాపకం చేసుకుందాం, ఆయన మనలను తన కుమారులుగా చేశాడు. తన కుమారులుగా చేయడానికి తన కుమారుడిని మన కొరకు ఈ లోకానికి పంపి ఆయనను మన కొరకు మనకు బదులుగా సిలువలో ఆయన పణంగా పెట్టి మనల్ని రక్షించాడు. అలాంటప్పుడు దేవుడు మనల్ని ఎందుకు విడిచిపెడతాడండి?
యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, ఆయన సమాధానము కలుగజేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు? యోబు గ్రంథం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిదిలో ఆయన సమాధానము కలుగజేసిన యెడల శిక్ష విధింపగలవాడెవడు? ఆయన తన ముఖమును దాచుకుని యెడల ఆయనను చూడగలవాడెవడు? ఆయన సమాధానం కలుగజేస్తే ఎవడు మనల్ని ఏమీ చేయలేడు. ఒకవేళ ఆయన తన ముఖాన్ని దాచుకుంటే మనమేం చేయలేం. అంచేత ఆయన బిడ్డలుగా ఉండటం అనేది మన జీవితాల్లో. కనుక ఇందాక ఒక మాట చెప్పానండి, ఈ డిస్కంటెంట్మెంట్ అనేది, ఈ అసంతృప్తి అనేది దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనడానికి ఒక బలమైన కారణంగా ఉండొచ్చు అని కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ఇప్పుడు ఆ డిస్కంటెంట్మెంట్ స్నాన స్థానంలో కంటెంట్మెంట్ అనేది, సంతృప్తి అనేది మనం కలిగి ఉండటం చాలా అవసరం. పదిహేనవ కీర్తన, క్షమించండి, సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహారు వచనం, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము, ఓ విస్తారమైన ధనం ఉంది, ఎక్కడ దయాలో తెలియదు, ఎవడొస్తాడో తెలియదు, ఎవడు దోచుకుపోతాడో తెలియదు, ఇంకా ఎవరి వలన ఏ ప్రమాదం ఉంటుందో తెలీదు, నెమ్మది లేదు. విస్తారమైన ధనం ఉంది కానీ నెమ్మది లేదు. అలాంటి పరిస్థితి కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి కొంచెం ఉంటే సరిపోద్ది. అది కంటెంట్మెంట్ అంటే. ఎంతో ఉండి నెమ్మది లేకుండా ఉండే కంటే కొంచెం ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కలిగేటువంటి ఆనందం, తృప్తి వేరు. లూకా మూడు పద్నాలుగులో యోహాను గారిని సైనికులు అడుగుతున్నారు, మేమేమి చేయవలెనని యోహాను గారిని అడిగారు. అందుకు యోహాను గారు ఏమన్నారంటే, ఎవరిని బాధ పెట్టకండి, అధికారం ఉందని, పదవి ఉందని, హోదా ఉందని బాధ పెట్టడం చాలా తేలిక కదండి. ఎవరిని బాధ పెట్టకయు, ఎవ ఎవరి మీద అపనింద వేయకయు మీ జీతముతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను. అది కంటెంట్మెంట్ అంటే. అధికారం ఉంది కానీ బాధ పెట్టడం, పదవి ఉంది కదా అని చెలరేగిపోవటం, విచ్చలవిడిగా చూస్తున్నాం కదా, చాలామంది మనం చూస్తూ ఉంటామండి. కొంతకాలం అయిన తర్వాత చరిత్రలో వారు కనుమరుగైపోతారు. అది కాదు దేవుడు మన నుంచి కోరుతుంది. ఎవరిని బాధ పెట్టొద్దు, మీ అధికారాన్ని దుర్వినియోగం చేయొద్దు. మీరు ఏదైతే కలిగి ఉన్నారో, ఏ జీతం అయితే మీకు వస్తుందో, లేకపోతే ఏ కొంచెం అయితే ఉందో దానితో మీరు సంతృప్తి కలిగి ఉండండి. ఇంకప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనేటువంటి భావన మన హృదయంలో రాదండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం చివరి భాగాన్ని మనం గమనిస్తే, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. చాలాసార్లు పౌలు గారు పడ్డ కష్టాలు, శ్రమలు రాసుకుంటూ వచ్చాడు. అప్పుడెప్పుడు కూడా ఆయన దేవుని ఒక మాట కూడా మాట్లాడలేదు, నిందించలేదు. సుఖంగా ఉన్నప్పుడు స్తుతించాడు, కష్టాల్లో స్తుతించాడు, బాధలు స్తుతించాడు, సమృద్ధిలో స్తుతించాడు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేను నేర్చుకుని ఉన్నాను. మనం నేర్చుకోవాలి. దేవుడు మనం ఏమై ఉన్నామో ఆయనకు తెలుసు కనుక, మన అవసరాలు ఏమైనా తెలుసు కనుక, ఎంతవరకు మనకుంటే సరిపోతుందో ఆయన అంతవరకు ఇస్తాడు. దానిని బట్టి దేవునికి వందనాలు చెల్లించాలి తప్ప అసంతృప్తితో ఒక నోట్లోంచి ఒక అసంతృప్తి పూర్వకమైన శబ్దం రాకోకుండా మనం ప్రయత్నం చేయాలండి. తిమోతి పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరు ఎనిమిది వచనాలు చూస్తే, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అని చెప్పి చివరిగా అంటాడు, కాగా అన్నవస్త్రములు కలిగిన వారమై ఉండి, కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ఎన్నున్నా ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుందండి. దానికి ఇంకా లిమిట్ లేదు, వద్దది. వాంట్స్ are unlimited అనే మాట మనందరికీ తెలుసు, ఎకనామిక్స్లో చదువుతాం మనం. కోరికలు అనంతాలు, వద్దు. ఎప్పుడైతే ఈ కంటెంట్మెంట్ అనేది మన జీవితంలో ఉంటుందో ప్రియులారా, అప్పుడు మన జీవితంలో దేవుడు నన్ను విడిచిపెట్టాడు లేదా నాకు దూరంగా ఉన్నాడు అనేటువంటి భావన కలగదు. ఎందుకంటే ఆయన మన కొరకు విడువబడ్డాడు కనుక మనము విడువబడము. ఆయన దేవుని దేవుడు ప్రభు చెయ్యి ఎందుకు వదిలిపెట్టాడు అంటే మన చెయ్యి పట్టుకోవడం కోసం ఆయన చెయ్యి విడిచిపెట్టాడు. అది జరిగింది కనుక ఇప్పుడు మన చెయ్యి ఆయన విడిచిపెట్టాడు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం రెండో భాగాన్ని చూస్తే, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన ఏ చెప్పిన కదా. నిన్ను ఏమాత్రము విడును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పాడు కదా. చెప్పిన మాట తప్పుతాడా అండి? వాగ్దానం చేసిన వాడు వాగ్దాన భంగం చేస్తారా? కాదు కదా. అలాంటి దేవుడు కాదు కదా, మాట తప్పని దేవుడు కదా. అంచేత ఈ అసంతృప్తితో కూడినటువంటి భావన మన హృదయాలకు రాకోకుండా మనం చూసుకోగలిగితే, ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో ఏమంటాడంటే, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? ప్రభువా, నేను నిన్ను నమ్మి నిన్ను ఆశ్రయించి ఉన్నాను, నరులేమి నాకు చేయగలరు? అపవాదులేస్తారు, నిందలేస్తారు, ఏమేమి చేస్తారు, కానీ వాళ్ళు నన్ను ఏమి చేయలేరు. నువ్వు నాకు నా పక్కన ఉన్నావు గనక. కనుక ఒక్కసారి మనం మన స్థితిని జ్ఞాపకం చేసుకుని దాన్ని సరి చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీ వాక్యంతో మీరు మమ్మల్ని తాకుతున్నందుకు వందనాలు, స్పృశిస్తున్నందుకు మీకు వందనాలు, మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. ఏదైనా మీరు మాకు ఇచ్చిన వాక్యం కొరకే వందనాలు. మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టరు. ఒకవేళ విడిచిపెట్టిన భావన మాలో కలుగుతుంది అంటే అది మేమే కారణం, మీరు కాదు. నేర్పినందుకు వందనాలు ప్రభువా. మాతోనే ఉండి ఎడబాయిక ప్రతి విషయంలో ఆదుకుంటూ, ఆదరిస్తూ, కనికరిస్తూ, దయచూపుతూ తండ్రి అనర్హులమైనటువంటి మమ్మల్ని మీరు అర్హులుగా చేస్తున్నందుకు మీకు వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులందరి కొరకు వందనాలు, వారి కుటుంబాల కొరకు వందనాలు. వారికి ప్రతి పనిలో తోడుగా ఉండి నడిపించిన ఆయన బిడ్డలు వారి యొక్క స్టడీస్లో తోడుగా ఉండి తెలివితో జ్ఞానంతో నింపండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలు కూడా దీవించిన వారి యొక్క చదువులు ఉద్యోగాల్లో తోడుగా ఉండి నడిపించండి నాయన. మాలో మా కుటుంబాల్లో చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య పరిస్థితి, బలహీనతలు, చికాకులు ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మీరే సహాయం చేయండి. ఏ సమయానికి ఏ సహాయం మాకు కావాలో అది మీరు అందించండి నాయన, మీకే వందనాలు. అలాగే మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మా దేశ నాయకులు అధికారులు, మా రాష్ట్ర నాయకులు అధికారులు వీరిని దీవించు నాయన. ఇగో తండ్రి, మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని, ప్రార్థన కరుణతో ఆలకించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరును గాక. మన దినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించము. శోధనలను తేక దుష్టు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.